అందరికీ నమస్కారం అండి. హిందూ ధర్మం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సప్తమ భావం గురించి తెలుసుకుందాము. సప్తమ భావం అంటే కలత్ర భావం. కలత్ర భావం అంటే ఈ దీన్ని బట్టే మనకి వివాహం, ఎన్ని వివాహాలు జరుగుతాయి అలాంటివన్నీ తెలుసుకోవచ్చు. మనకి మొదటి ఒక పెళ్ళి అవుతుందా, రెండు పెళ్ళి అవు రెండు పెళ్ళిళ్ళు అవుతాయా, అనేక పెళ్ళిళ్ళు అవుతాయా, దీన్ని బట్టి ఈ స్థానం బట్టి మనకి కలత్రం అంటే వివాహం అండి. అది మనకి ద్వితీయమా తృతీయమా అవన్నీ కూడా మనకి తెలుస్తాయి. లగ్నాత్ ఏడవ స్థానం సప్తమ భావం అంటారండి. ఈ స్థానముని బట్టి వివాహం, భార్య అన్యోన్యత, కలహం, భాగస్వామ్యం, రతి సుఖం, వ్యభిచారం మొదలగు విషయాల్ని పరిశీలిస్తారు. సప్తమాధిపతి స్థితులు ఫలములు అంటే సప్తమ అంటే ఏడో స్థానం అండి. లగ్నం నుంచి ఏడో స్థానాన్ని సప్తమ భావం అంటారు. సప్తమాధిపతి ఎవరంటే శుక్రుడు అండి. ఆ శుక్రుడు కనుక లగ్నంలో ఉంటే దుర్మార్గుడు, పరస్త్రీల యందు ఆసక్తి కలవాడు అవుతాడు. అంటే ఒకటో స్థానంలో ఉంటే. అంటే అదే రెండో స్థానంలో కనుక ఉంటే దీర్ఘంగా ఆలోచించి కానీ ఏ పని చేయడు, అనేక మంది స్త్రీలతో సంబంధం ఉంటుంది. అంటే రెండో స్థానంలో ఉంటే ఈ ఫలితం ఉంటుందన్నమాట. తృతీయ భావం అంటే కుమార్తెలు ఉంటారు. అంటే మూడో స్థానంలో ఉంటే కనుక కుమార్తెలు ఉంటారు. పుణ్యకార్యాల వలన పుత్ర సంతానం కలుగుతుంది. చతుర్థ భావం అంటే అంటే నాలుగో భావం అంటే నాలుగో స్థానం, లగ్నం నుంచి నాలుగో స్థానంలో కనుక ఉంటే ధర్మపరుడు అవుతాడు. పన్నెండు పంటకి సంబంధించిన బాధలు ఉంటాయి. అంటే రైతులు రైతులకి బాధలు ఉంటాయి అన్నమాట. భార్య అనుకూల అనుకూలవతి కాదు, అంటే భార్య మనకి సపోర్ట్ చేయదు అనమాట. పంచమ భావం పంచమ భావం అంటే ఐదో స్థానం. ఐదో స్థానంలో కనుక ఉంటే గుణవంతుడు అవుతాడు, ధనవంతుడు అవుతాడు, సుఖజీవి అవుతాడు. అంటే ఐదో స్థానంలో శుక్రుడు ఉంటే కనుక ఈ లక్షణాలు ఉంటాయి అన్నమాట. షష్ఠ భావం అంటే ఆరో స్థానం, కోపం ఎక్కువ, సుఖం తక్కువ, భార్యకు అనారోగ్యం. అంటే ఆరో స్థానంలో కనుక ఉంటే ఇలాంటి ఫలితాలు ఉంటే అంత మంచిది కాదనమాట. అదే కనుక స్వక్షేత్రం, స్వక్షేత్రం అంటే తన తన స్థానంలోనే కనుక తను ఉంటే ధైర్యం కలవాడవుతాడు, పరస్త్రీ వ్యామోహుడు అవుతాడు. అంటే ఈ ఫలితాలు ఉంటాయి. ఏడవ స్థానంలో కనుక ఉంటే ఈ ఫలితాలు ఉంటాయి. అష్టమ భావం అంటే ఎనిమిదవ స్థానం. ఎనిమిదవ స్థానంలో కనుక ఉంటే కోపిష్టి, దాంపత్య సుఖం తక్కువ. అంటే ఎనిమిదవ స్థానంలో కనుక ఉంటే ఈ ఫలితాలు ఉంటాయి. నవమ భావం స్త్రీల యందు, నవమం అంటే తొమ్మిది అండి. తొమ్మిదవ స్థానంలో కనుక ఉంటే స్త్రీల యందు ఆసక్తి కలవాడు, ఆలోచన ఎక్కువ కలవాడు అవుతాడు. అంటే ఈ తొమ్మిదవ స్థానంలో కనుక ఉంటే ఈ ఫలితాలు ఉంటాయి అన్నమాట. దశమ భావం, దశమ భావంలో కనుక ఉంటే మంచివాడు, దైవభక్తి కలవాడు, భార్య మాత్రం వ్యతిరేకి, అంటే భార్యకు మాత్రం వ్యతిరేకంగా ఉంటాడు అనమాట. ఈ లక్షణాలు ఉంటాయి. పదో స్థానంలో కనుక శుక్రుడు ఉంటే ఈ లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఏకాదశ భావం, ఏకాదశ భావం అంటే పదకొండవ స్థానం. పదకొండవ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే పుత్ర సంతానం ఎక్కువ, అంటే పుత్రులు కలుగుతారనమాట. వాళ్ళకి మగ పిల్లలు పుట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట.
అంటే ద్వాదశ భావం. ద్వాదశ భావం అంటే ద్వాదశ భావంలో కనుక పన్నెండో స్థానంలో కనుక శుక్రుడు ఉంటే ధనహీనుడు, అందమైన భార్య లభించును. అంటే అందమైన భార్య లభిస్తుంది, వ్యాపారంలో రాణించును. ఈ ఫలితాలు ఉంటాయి అన్నమాట. పని అంటే శుక్రుడు మనకి ఒకటి నుంచి పన్నెండు స్థానాల్లో ఎక్కడెక్కడ ఉంటాడో వాటి ఫలితాలు అన్నమాట ఇవన్నీ. ఇప్పటిదాకా మనం శుక్రుడు ఎక్కడెక్కడ ఉంటే ఏ ఏ ఫలితాల్లో చూసే ఏ ఏ ఫలితాలు వస్తాయో చూసాం కదండి. అదే సప్తమ భావంలో వేరే గ్రహాలు కనుక ఉంటే రవి, చంద్రుడు వీళ్ళందరూ కనుక ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తారో చూద్దాం. అదే రవి కనుక ఏడో స్థానంలో ఉంటే కుటుంబ సఖ్యత ఎక్కువ, భార్యపై ప్రేమ తక్కువ, అంటే ఈ ఫలితాలు ఉంటాయి అన్నమాట. రవి కనుక ఏడో స్థానంలో కనుక ఉంటే ఈ ఫలితాలు ఉంటాయి. అదే చంద్రుడు కనుక ఏడో స్థానంలో ఉంటే క్షీణచంద్రుడు అయితే భార్య రోగిష్టి వారిది అవుతుంది. తర్వాత పూర్ణచంద్రుడు అయితే కనుక బహస్త్రీ సంపర్కం కలిగి ఉంటారు. ఈ ఫలితం ఉంటుంది. ఏడో స్థానంలో చంద్రుడు ఉంటే కనుక ఈ ఫలితాలు ఉంటాయి. అదే కుజుడు కనుక ఉంటే భార్యకు దూరం అవుతాడు. ఏడో స్థానంలో కనుక కుజుడు ఉంటే కనుక భార్యకు దూరం అవుతాడు. అదే బుధుడు ఉంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ, తెలివైన భార్య. అదే బుధుడు కనుక ఉంటే ఈ ఫలితం, ఏడో స్థానంలో బుధుడు ఉంటే ఈ ఫలితాలు ఇస్తాడనమాట. అదే గురుడు ఉంటే కనుక ధనవంతుడు, కవి, ఉపన్యాసకుడు, అందమైన భార్య లభించును, సమర్థత కలవాడు అవుతాడు. ఈ ఫలితాలు ఉంటాయి అన్నమాట. శుక్రుడు అందమైన వాడు, పుత్ర సంతానం ఎక్కువ, ద్వితి ద్వి ద్వికలత్రయం ఉంటుంది. అంటే ద్వికలత్ర అంటే రెండో వివాహం అండి. శుక్రుడు కనుక ఉంటే రెండో వివాహం అవుతుంది వాళ్ళకి. అదే శని కనుక ఉంటే వ్యసనపరుడు అవుతారు, వేశ్యాలోలుడు అవుతాడు. అంటే శని కనుక ఉంటే ఈ ఫలితాలు వస్తాయి ఏడో స్థానంలో. అదే రాహు కనుక ఉంటే భార్య గుణవంతురాలు కాదు, అనారోగ్యం కలిగి ఉంటుంది. ఏడో స్థానంలో రాహు ఉంటే ఈ ఫలితాలు ఉంటాయి. అదే కేతువు కనుక ఉంటే ఏడో స్థానంలో ధన నష్టం కలుగుతుంది, నీటి వల్ల ప్రమాదం కలుగుతుంది. అంటే ఈ ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఏడో స్థానంలో కనుక ఈ గ్రహాలు ఉంటే, ఇవన్నీ గ్రహాలు ఉంటే కనుక అంటే ఏడో కల ఏడో స్థానం మనకి ఎప్పుడూ శుద్ధిగా ఉండాలండి. అదే అమ్మాయికైనా అబ్బాయికైనా వివాహం చేయాలనుకుంటే ఏడో స్థానంలో ఏ గ్రహం లేకపోవటం మంచిది. శుభ్ర శుభగ్రహాలు ఉన్న వాటి వీక్షణ బట్టి కూడా మనకి ఫలితాలు ఉంటాయి అన్నమాట. సరే, ఇప్పుడు సప్తమ మందున్న జంట గ్రహాలు చూద్దాం. అంటే రెండు గ్రహాలు కలిసి ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. రవి ప్లస్ చంద్రుడు కనుకుంటే రవి ప్లస్ చంద్రుడు కనుకుంటే మోసగాడవుతాడు, మానసిక ప్రశాంతత లేనివాడు అవుతాడు. రవి కుజుడు కనుక ఉంటే పెద్దలను గౌరవించడు, పరస్త్రీ వ్యామోహం కలవాడు అవుతాడు. రవి బుధుడు కనుక ఉంటే పురుష లక్షణాలు తక్కువ, మంచి భార్య లభించును.
రవి బుధులు కనుక ఉంటే పురుష లక్షణ, రవి గురుడు కనుక ఉంటే మోసగాడు, పరుషంగా మాట్లాడతాడు, సుఖం తక్కువ ఉంటుందన్నమాట. అదే రవి రవి శుక్రుడు కనుక ఉంటే ధనహీనుడు, అశాంతిపరుడు, పరులను ఆశ్రయించి జీవిస్తాడు. అదే రవి శనులు కనుక ఉంటే బలమైన భార్య లభించిన దాంపత్య సౌఖ్యం తక్కువ, రోగి అవుతాడు. అదే చంద్రుడు ప్లస్ కుజుడు కనుక ఉంటే సామాన్యుడు, సమాజంలో గుర్తింపు ఉండదు, పిరికివాడు. ఈ లక్షణాలు ఉంటాయి అన్నమాట. తర్వాత చంద్రుడు ప్లస్ బుధుడు ఉంటే కనుక మంచి భార్య లభించును, దయ కలవాడు, పుత్ర సంతానం కలుగుతుంది. తర్వాత చంద్రుడు ప్లస్ గురుడు ఉంటే కనుక విద్యావంతుడు, సన్మానయుతుడు, సౌభాగ్యవంతుడు అవుతాడు. చంద్రుడు ప్లస్ శుక్రుడు కనుక ఉంటే భాగ్యవంతుడు, బంధుప్రేమ కలవాడు, అనుకూలవతి యగు భార్య లభించును. చంద్రుడు ప్లస్ శని కలిగి ఉంటే కనుక పరిచారకులు కలిగేవాడు, పరస్త్రీ వ్యామోహం కలవాడు. కుజుడు ప్లస్ బుధుడు కలిసి ఉంటే కనుక నీచ బుద్ధి కలవాడు, పుత్రులకు దూరంగా ఉంటాడు. కుజుడు ప్లస్ గురుడు కలిసి ఉంటే కనుక సాహసం కలవాడు, శ్రమ చేయును కానీ ఫలితం దక్కదు. పరుల పంచన చేరితే శత్రువుల శత్రువులు ఏర్పడతారు. కుజుడు ప్లస్ శుక్రుడు కలిసి ఉంటే కనుక నీచుడు, తన వారికి దూరంగా ఉంటాడు, శత్రువులచే అవమానింపబడతాడు, రక్తంలో దోషం ఉంటుంది. కుజుడు ప్లస్ శని అనారోగ్యం కలవాడు, ధన వ్యయం చేయనివాడు, నీచ బుద్ధి కలవాడు అవుతాడు. బుధుడు ప్లస్ గురుడు ధన వ్యయం చేస్తాడు, దానికి తగిన ఫలితాన్ని పొందడు, మంచివాడు కానీ అహంకారి అవుతాడు. బుధుడు ప్లస్ శుక్రుడు బహుస్త్రీ సంగమం కలవాడు. బుధుడు ప్లస్ శని పరస్త్రీ వ్యామోహం కలవాడు. గురుడు ప్లస్ శుక్రుడు అలా అలంకరణలో శ్రద్ధ కలవాడు, దైవభక్తి కలవాడు, సంఘంలో గుర్తింపు కలవాడు. గురుడు ప్లస్ శని స్త్రీల మాటను వ్యతిరేకించలేడు. శుక్రుడు ప్లస్ శని పరస్త్రీ వ్యామోహం కలవాడు, పరులను పోషిస్తాడు, శరీరంపై గాయాలు కలిగిన వాడు.